హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే ముఖ్య అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన ఎవరైతే 4 ఎకరాలకు ఉన్న వాళ్ళు ఇంకా 4 నుండి 5 ఎకరాల వరకు, 5 నుండి 10 ఎకరాలకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, ఇంకా రేవంత్ రెడ్డి గారు వచ్చేసి రైతులకైతే కొత్త శుభవార్త అయితే తెలియజేశారు. అదేమిటో ఈ వీడియోలో వచ్చేసి నేనైతే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలా చూసినట్టయితేనే మీకు ఈ రైతు బంధు గురించి ఎప్పుడు పడుతుంది, ఇంకా ఎంత టైం తీసుకుంటారైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని, ఇంకా వాళ్ళకి రైతు బంధు గురించి పూర్తి సమాచారం కూడా తెలుస్తుంది. మరియు మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోని పంచుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు, రైతులకైతే తాజాగా శుభవార్త అయితే చెప్పిన రేవంత్ రెడ్డి గారు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మనం రైతు బంధు రైతులకు శుభవార్త చెప్పిన రేవంత్ రెడ్డి, సో 10 రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశం. సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు శుభవార్త చెప్పనున్నారు, చెప్పారు. రైతు బంధు పంపిణీ 10 రోజుల్లో పూర్తి చేయాలని అయితే అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు ఉన్న రైతుల వద్దకి సాయం పంపిణీ పూర్తయినట్లయితే అధికారులు చెబుతున్నారు. మిగతా వారికి కూడా వారం నుంచి 10 రోజులు జమ చేస్తామని వివరించారు. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోగా ఖచ్చితంగా పంపిణీ పూర్తి చేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులకైతే స్పష్టం చేశారు. మనం చూసుకోవచ్చు, ఎన్నికలు రానే వస్తున్నాయి. సో అందులో భాగంగా అంతకంటే ముందే మనకి రైతు బంధు జమ చేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే భావిస్తున్నారు. ఇంకా కేవలం 10 రోజుల్లో వచ్చేసి అందరికీ ఎవరైతే 10 ఎకరాల రైతులు ఉన్నారో అందరికీ అయితే రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. తాజాగా అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. చూసుకోవచ్చు, రైతు బంధు కోసం మరో 3,500 కోట్లు అయితే అవసరం అవుతాయని అయితే ఈ సందర్భంగా అధికారులు రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. సో నిధులు విడుదల చేస్తామని ఆ వెంటనే పంపిణీ కూడా పూర్తి చేయాలని అయితే సీఎం చెప్పారు. సో కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతు భరోసా పథకం తీసుకొస్తామని హామీ ఇచ్చింది. ఈ పథకం కింద సంవత్సరానికి ఎకరానికి 15,000 అందించున్నారు. అంతేకాదు కౌలు రైతులకు కూడా సాయం చేయనున్నారు. సో ఇది చూసుకున్నట్లయితే మనకి సో ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ నెల చివరిలో, సో వాటికంటే ముందే మనకైతే కోడ్ రాకముందే నిధులైతే జమ చేయాలని చూస్తున్నారు. తాజాగా మన అధికారులు అయితే సో రేవంత్ రెడ్డి గారికి అయితే మరో ఇది కూడా ఇచ్చారు. సో నిధుల కేటాయింపుల దృష్టి కూడా తీసుకుపోయి సో 3,500 కోట్లు అయితే జమ చేయాలని అయితే చూపుతున్నారు. సో దాని ఏదైతే జమ చేస్తామని అయితే రేవంత్ రెడ్డి గారు కూడా తెలిపారు. సో రైతులు చూసుకోవచ్చు. సో ఇందులో రైతు కూలీలకు కూడా రైతు బంధు అంటే తాజాగా రేవంత్ రెడ్డి గారు అయితే సో కొత్త అంటే ఇప్పుడు వానాకాలం పంట నుంచి రైతు భరోసా స్కీమ్ని అయితే సో అమల్లోకి తీసుకొద్దామని చూస్తున్నారు. సో రైతు కూలీలకు కూడా జమ చేయాలని చూస్తున్నారు. సో సాయం చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే వానాకాలం నుంచి రైతు భరోసా పథకం అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇందుకోసం ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుంది. అయితే ఆర్థికంగా ఉన్న వారికి రైతు భరోసా అవసరం లేదని చాలామంది చెబుతున్నారు. సో ఇప్పటి వరకు మిగతా ఎవరైతే రియల్ ఎస్టేట్ కానీ సినీ యాక్టర్స్ కానీ ఎవరైతే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకైతే రైతు బంధు, ట్యాక్స్ పేయర్స్ ఎవరికైనా రైతు బంధు వర్తించకూడదని అయితే రేవంత్ రెడ్డి గారికి వీళ్ళకైతే కట్ ఆఫ్ చేసేసారు. సో మిగతా వాళ్ళకైతే రైతు బంధు జమ చేయాలి. సో రైతు భరోసా 5 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి వచ్చే అవకాశం ఉంది. గత ఏడాది వానాకాలంలో సో 68.99 లక్షల మందికి రైతు బంధు సాయం అందించింది. సో వీరికి ఎకరంలో ఉన్న రైతులు అత్యధికంగా 22.55 లక్షల మంది ఉన్నట్లు అధికారులు లెక్కలు చెబుతున్నాయి. సో ఈ ఎకరా నుంచి 2 ఎకరాల వరకు భూమి ఉన్న రైతుల సంఖ్య సో 16.9 లక్షల మంది ఉంది. సో 5 ఎకరాల లోపు ఉన్న రైతుల సంఖ్య వచ్చేసి 62.34 లక్షలు కాగా సో ఇప్పటికీ వీళ్ళకి 54,29,645 రైతులు మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా కేవలం ఉంది మాత్రం ఇంకా 8 లక్షల మంది కాదు. సో వీళ్ళకైతే ఈ 2 రోజుల్లో జమ చేసి వెంటనే వీళ్ళకి కూడా ఎవరైతే రైతులు ఉన్నారో మన 10 ఎకరాల లోపు, సో ఈ కోడ్ రాకముందే డబ్బులు అయితే నిధులు అయితే కేటాయించాలని అయితే ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. సో జమ చేయడమే లేట్ అయితే ఉంది. సో మీకైతే జమ అయితే మొదలైతే కానున్నాయి. ఇక్కడ కూడా ఆల్రెడీ చెప్పారు మొన్న 31లోగా చివరి ఈ మార్చి 31 చివరి తేదీ అని చెప్పేశారు. సో కాబట్టి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అంతకన్నా ముందే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో మీరంతా కాస్త వెయిట్ చేయగలరు. ఇంకా చూసుకోవచ్చు, మీకైతే ఇలాంటి నోటిఫికేషన్ అయితే ఒకటి వస్తుంది. ఇవాళ కూడా కొంతమంది రైతులకైతే నిధులు అయితే కేటాయింపులు అయితే అవుతున్నాయి. సో ఇలాంటి ఒక మెసేజ్ అయితే మీకు వచ్చిందో రాలేదో చూసుకోండి ఒకసారి అయితే. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మీకు ఇంతవరకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదంటే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు, మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా మీ తోటి రైతులు మరియు మీకు ఇంకా మీ జిల్లా వాళ్ళకు కూడా తెలుస్తుంది. మీ జిల్లా వారికి ఎంతవరకు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు జమ అయింది, ఇంకా ఎంతవరకు కావాలని తెలుస్తుంది. సో మీరైతే ఈ వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది రైతులకైతే ఇలాంటిది ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి మీరైతే తప్పక వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకైతే నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.